Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సుమారు మూడు వందల పైగా వీపీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కారికాటి మల్లికార్జున, పీఏసీఎస్ చైర్మన్లు బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, ఏకళ్ళు వంశీధర్ రెడ్డి, నీటి సంఘాల అధ్యక్షులు వెంకటరమణారెడ్డి, నాయకులు పాటూరు రమేష్, చక్కా మదన్ మోహన్, మందిపాటి రమణారెడ్డి, బాబీ, సిద్ధార్థ, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ మన సొంత కార్యక్రమంగా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఒక పండగ వాతావరణంగా ఈరోజు ఆత్రాజుపాలెం కొడవలూరు మండలంలో జరుపుకోవడం జరుగుతుంది. దానికి పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు గారు వారం రోజుల నుంచి ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి గ్రామాన్ని వెలికి తీసి వాళ్ళలో వాళ్ళ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా జీవనజ్యోతి కాలేజీ వారు వాళ్ళ యొక్క మొక్కలను స్పాన్సర్ చేశారు మేడం పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా లెండి కాలేజీ వాళ్ళు వాళ్ళ విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేడం చేసే అభివృద్ధి పనులకి ప్రతి ఒక్కరూ ముగ్ధులై ఈ కార్యక్రమం పాల్గొని సొంతంగా, ఎందుకంటే రక్తం ఇవ్వడానికి చాలామంది వెనకాడతారు. ఈరోజు ఆటో సోదరులు అయితేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని ప్రతి ఒక్కరు దీన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం కూడా మన కొడవలూరు మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ శ్రీహరిరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. దీని యొక్క వెనక మొత్తం ఉండి మోటివేట్ చేసిన ఒక్కసారి మా యొక్క అధ్యక్షుడు వెంకటేశ్వర నాయుడు గారికి మేము క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఆయనకు సన్మానం కూడా చేయాలి మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత. ఇంత వయసులో కూడా మేడం అప్పగించిన బాధ్యతల్ని దగ్గరుండి ప్రతి ఒక్కరిని మేము నిద్రపోకపోయినా నిద్ర లేపి మరి మమ్మల్ని నిద్ర లేపి మరి ఈ కార్యక్రమాలు జయవంతం చేయిస్తున్నాడు. అతనికి మళ్ళీ ప్రత్యేక తెలియ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బ్లడ్ బ్యాంకు ఏర్పరిచి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే మన వేమిరెడ్డి దంపతులు ఈ కార్యక్రమానే కాదు, యాక్చువల్గా స్కూల్స్ అనేతేమి, వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, కాలువలు రైతులు కాలువలు తవ్వించేటైతేనేమి, ప్రతి ఒక్కటి చెప్పాలంటే సాయంకాలం దాకా టైం కూడా చాలదు. వీటన్నిటికీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఉడతాబత్తిగా మా కొడవలూరు మండలమే మా నాయకులు మేమందరం కలిసి ఈ బ్లడ్ బ్యాంకు, కేక్ కటింగు, చెట్లు చెట్లు నాటడము ఈ కార్యక్రమం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నా కోఆపరేట్ చేసిన మా మండల నాయకులకి, ప్రతి విలేజ్ కార్యకర్తలకి, అందరికీ, ఈ బ్లడ్ ఇచ్చిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి తలుంచి నమస్కారం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.